ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఆడబిడ్డ నిధి ఈ పథకం కోసం ఎదురుచూస్తున్న వంటి మహిళల సంఖ్య ఎక్కువగా ఉంది. మరి ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన పథకానికి సంబంధించినటువంటి సరికొత్త అప్డేట్ రావడం జరిగింది. మరి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి సంవత్సరం కూడా పద్దెనిమిది వేలు అయితే వస్తాయి. ప్రతి మహిళకు కూడా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపల ఉన్న మహిళలకు ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. మరి ఈ పథకానికి సంబంధించిన రెండు అప్డేట్స్ కూడా మళ్ళీ కూడా ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. మరి దీనిపైన ఎప్పటికీ ప్రభుత్వం నుంచి అధికారులు, సరైన అధికారులు కానీ మనకు ఎంతమంది ఉన్నారని చెప్పేసి డేటా అనేది కలెక్ట్ చేస్తున్నట్లు కూడా ఆదేశాలు అయితే అందింది. మరి ఆడబిడ్డ నిధి పథకానికి ఎవరు అర్హులు అనే ప్రశ్న అందరూ చాలామంది అడుగుతున్నారు. నేను గత వీడియోలో కూడా ఎవరెవరని చెప్పాను. తాజాగా ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి అప్డేట్ ప్రకారం ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన ఎవరెవరు ఎవరైనా అర్హులు, మరి ఎవరికి పథకం వర్తిస్తుంది, మరి ప్రతి నెల డబ్బులు ఇస్తారా లేదా సంవత్సరంలో ఒకేసారి డబ్బులు ఇస్తారా అనే విషయాన్ని కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. అంతేకాకుండా ఈ పథకాన్ని ఇప్పుడు ప్రారంభిస్తున్నా అనే విషయాన్ని కూడా ఈ వీడియోలో క్లియర్గా మీకు చెప్తాను. అలాగే ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ తప్పనిసరిగా ఉండాలి. ఈ బ్యాంక్ అకౌంట్ ఉంటే కనుక మీకు డబ్బులు పడటం, అకౌంట్లో పడటం ఎవరు కూడా ఆపలేరు. ఖచ్చితంగా ఈ బ్యాంకు అకౌంట్ చెక్ చేసుకుని తీసుకోండి. మరి దాంతోపాటు బ్యాంకు ఆధార్ లింక్ అనేది కూడా తప్పనిసరి. మరి ఇవన్నీ కూడా ఎలా చేసుకోవాలి, ఎలా చేసుకుంటే మీకు యొక్క పథకం ద్వారా ప్రతి సంవత్సరం కూడా పద్దెనిమిది వేలు మీకు అందుతాయి, మరి ఏం చేయాలి అనే వివరాలని కూడా మీకు ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలియ తెలియజేస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియోస్ చేస్తాం కదా, మీరు ఒక చిన్న లైక్ చేసి ఎంకరేజ్ చేసేయండి. కొత్త కొత్త అప్డేట్ అనేది చెప్పుకోగలుగుతాం. ఇంకా వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆయన ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ పథకాలు హామీలో మరొక పథకాన్ని అమలు చేసేందుకు ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇప్పటికే అధికారుల ద్వారా సమాచారాన్ని సేకరించామని చెప్పి అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయి. మరి సరఫరాధికారుల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు మహిళలు ఎంతమంది ఉన్నారు అని వివరాలు సేకరించడంలో ప్రభుత్వం అయితే ముందుంది. మరి పదకొండు ద్వారా ఎవరికి ఈ ఆడబిడ్డ నిధి అనేది పథకం అనేది ఎవరికి వర్తిస్తుంది అని గతంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు క్లారిటీ ఇచ్చారు.
మరి పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపల ఉన్నటువంటి బీసీ, ఎస్టీ, ఎస్సీ, బీసీ మైనారిటీలకు ఈ యొక్క పథకం వర్తిస్తుందని చెప్పి గతంలో మనకు వచ్చినటువంటి సమాధానం ఇప్పుడు తాజాగా కూడా ఇదే అంశాన్ని ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. మరి పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపల వయసు ఉండి ఎవరైతే మనకు రేషన్ కార్డు, ఆధార్ కార్డు కలిగి ఉన్నారో ఆ మహిళలకు ఈ యొక్క పథకాన్ని అర్హులు ఎవరు, ఈ పథకానికి సంబంధించిన ప్రభుత్వం విధి విధానాలు కూడా రూపొందిస్తూ ఉంది. మరి ఇంకా మనకు అధికారంగా ప్రకటన రాలేదు. కానీ ఈ ఆడబిడ్డ నిధి అనేది పదకొండు ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందే అవకాశాన్ని ప్రభుత్వం కల్పించబోతుంది. మరి కొత్తగా వచ్చినటువంటి ఈ దశల ప్రకారం చేసుకుంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు ఉన్నటువంటి మహిళలు పెన్షన్ తీసుకుంటూ ఉంటారో, ఒంటరి మహిళా పెన్షన్ కానీ, వితంతు పెన్షన్ కానీ, దివ్యాంగుల పెన్షన్ కానీ, వికలాంగుల పెన్షన్ కానీ, ఈ మూడు రకాల పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళకి ఈ యొక్క పథకం అనేది వర్తించదు. గతంలో ఈ పెన్షన్ తీసుకుంటూ ఉన్న కానీ ఈ పథకం వర్తిస్తుందని చెప్పి అనుకున్నాం. కానీ ఇప్పుడు తాజాగా ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ఈ యొక్క పథకానికి సంబంధించిన గతంలో వీరంతా కూడా అర్హులు అని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. కానీ ఇక్కడ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్టి దృష్టిలో పెట్టుకొని కొన్ని లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి ఈ యొక్క పథకాన్ని ప్రారంభించవలసిన అవసరం అయితే ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా మనకు ఆర్థిక పరిస్థితుల్లో అంతంత మాత్రమే ఉంది. కాబట్టి కుటుంబంలో ఒక్కరికి మాత్రమే ఈ యొక్క పథకాన్ని ఇవ్వాలని చెప్పి కూడా ప్రభుత్వం నిర్ణయం నిర్ణయించడం జరిగింది. అలాగే ఈ పెన్షన్ తీసుకున్న వాళ్ళకి కూడా ఈ యొక్క పథకాన్ని అప్లై చేయాలి అని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. క్లారిటీ వచ్చింది అనుకుంటాం అనుకున్నారు. ఎస్టీ, ఎస్సీ, బీసీ మైనార్టీలకు ఇస్తారు. దాంతోపాటు ఇక్కడ ఒంటరి మహిళా పెన్షన్, వితంతు పెన్షన్, దివ్యాంగుల పెన్షన్ తీసుకుంటున్నటువంటి మహిళలు ఈ యొక్క పథకానికి అన్నారు అర్హులు. ఎందుకంటే వాళ్ళకి ప్రతి నెల నాలుగు వేల రూపాయల పెన్షన్ వస్తుంది కాబట్టి ఈ పథకానికి అర్హులు కాదు. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు కూడా ముఖ్యంగా కుటుంబంలో పెళ్లి కాని వారికి మాత్రమే ఇస్తారు. అయి పెళ్ళైన వాళ్ళకి ఇస్తారు అని చాలామంది అడుగుతున్నారు. మరి ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే పెళ్ళైనా పెళ్లి కాకపోయినా ఈ పథకం వర్తిస్తుందని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. అలాగే ఈ ఆగస్టు నెలలో కొత్త రేషన్ కార్డులు కూడా పంపిణీ అవుతున్నాయి. కాబట్టి మనకు వారికి కూడా టైం ఉంటుంది ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి. మరి ఈ పథకానికి ఈ నెల ఇరవై నాలుగో తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారు అధ్యక్షతన జరిగే వంటి క్యాబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని ప్రకటిస్తారు. కాబట్టి మనకు ఈ యొక్క పథకాన్ని ఆగస్టు నెలలో కొత్తగా రేషన్ కార్డులు పొందిన వాళ్ళకి కూడా ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఈ పథకానికి ఎవరెవరు అర్హులని చూసుకుంటే పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపల వయసు ఉండాలి. Ration card, Aadhaar card, bank account ఉండాలి. దాంతోపాటు ప్రతి మహిళ కూడా మనకు ఒంటరి మహిళ పెంచడం కానీ, వికలాంగుల పెన్షన్ కానీ, వితంతు పెన్షన్ కానీ పొందుతూ ఉండకూడదు. పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలలోపు వయసు ఉండి మరి వాళ్ళకి ఈ పథకం వర్తించదు. అదే కుటుంబంలో ఒకరికి ఇస్తారా అని చాలామంది అడుగుతున్నారు. ఒకరు లేదా ఇద్దరు ఉన్న ఈ ఈ పథకం వర్తిస్తుంది.
మరి ఈ విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా గుర్తుంచుకోండి. ఈ పథకానికి సంబంధించిన వివరాలని ప్రభుత్వం అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని అమలు చేయడానికి పూర్తి స్థాయి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. సీఎం చంద్రబాబు నాయుడు గారు అధ్యక్షతన అధ్యక్షతన జరిగేటువంటి ఈ నెల ఇరవై తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ ఈ పథకానికి అమలు చేయడానికి ఈ పథకానికి సంబంధించినటువంటి పూర్తి స్థాయి విధి విధానాలు ప్రకటించిన దానిపైన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఈ పథకాన్ని వర్తింపజేస్తారు. మరి ఇక్కడ బ్యాంక్ అకౌంట్ విషయంలో ప్రతి మహిళ కూడా ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకుని ఉండాలి, బా ఆధార్ కార్డు లింక్ అయి ఉండాలి. ఇవి రెండు ఇప్పటికే తప్పనిసరిగా చేసుకోండి. ఒకవేళ కూడా చేసుకోకపోతే ఎప్పుడు ఎప్పుడైనా సరే గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి మీరు చేసుకోవచ్చు. ఈ విధానం కూడా అందుబాటులో ఉంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.